चंद्रबा नाइडु की न हिकु پھر 25 25 ننھارن جي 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 ముందుగా అందరికీ నమస్కారం ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి రామారావు గారి ముద్దుల మనవడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దిక్షు అయినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ అన్న గారు మా అన్న ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మదనపల్లి మండలం పశ్చినగొండ గ్రామంలో ఉన్నటువంటి మొలకల్ చెరువు మొలకల్దిన్ని మొలకల్దిన్ని గ్రామ దగ్గర ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ నగర్ లో ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా కేకటి చేయడం జరిగింది మరి ఈ గ్రామస్తులో ఉన్నటువంటి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకు లోకేష్ అని అభిమానులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఆంధ్ర రాష్టంలో తమ్మున్న ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది అన్న నారా లోకేష్ బాబు గారే ఎందుకంటే పుట్టుకే ఆయన రాజభోగాలతో పుట్టిన పుట్టుక అంటే ఆయన జీవితంలో చూడని హైట్స్ అనేవి లేవు అన్ని చూపేశాడు శాంట్ఫ్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి తన తాతగారు ఏదైతే స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందో ఆ రాజకీయాలకి వారసుడుగా మా అన్న లోకేష్ అన్న తెలుగుదేశం పార్టీలో రంగప్రవేశం చేసి చేసినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఘోర పరాజయం అయితే మా అన్న ఓడిపోవడం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోవడం జరిగింది కానీ ఏ రోజు కూడా లోకేష్ అన్న మేము ఓడిపోయినాము ఇంతతో మనం ఆగిపోదామని ఎప్పుడు కూడా వెనకాలేదు ఈసారి ఈ ఎలక్షన్లలో తొంభై రెండు వేల మెజార్టీ ఎక్కడైతే మంగళగిరిలో ఓడిపోయాడు అక్కడే మళ్ళా తిరిగి తొంభై రెండు వేల మెజార్టీ సాధించినాడంటే మనం చూసి నేర్చుకోవాల్సింది ఏమంటే మనిషిలో ఉండేటువంటి ఆ సంకల్పాన్ని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని మరి రానున్న రోజుల్లో వారిలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి బాటలో నడిపిస్తూ వారి తాతగారి వారి నాన్నగారి ఆశయాల్ని అన్ని సాధించి ఆంధ్ర రాష్ట ప్రజలందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా నిలబడాలని లోకేష్ శివసేన ఆంధ్రప్రదేశ్ తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదములు Ahí creo, ¿no? ¡Ven, lo que se me va! ¡Es lo que se me నన్ను పిల్లల సమకాక్షన్ తెలియజేసుకుంటున్నాను మా ఆంధ్రప్రదేశ్ లోకేష్ చేసే తయన ఈ కార్యక్రమాన్ని చూసేటువంటి మా ప్రియతమ నాయకుడు మదమ్మీ జడ్డి బిడ్డ శ్రీ శాంతరా బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రోజు ప్రతి ఒక్క మహిళ ప్రతి కార్మికుడు ప్రతి బుద్ధుడు వయసుకు సంబంధం లేకుండా పండుగ చేసుకుంటున్నారంటే అది లోకేషన్ ఆయన జీవితంలో ఎన్నో ఊరూ చాలా ఇబ్బందులు పడి ఒక షాన్ యూనివర్సిటీలో మంచి స్టూడెంట్ కూడా విద్యాభ్యాసం చేసి ఒక రాజకీయ బుద్ధి ఈ రోజు ఆయన రాజకీయాల్లో రంగప్రవేశం చేస్తే ఆయన మీద ఎన్నో పక్కలు విమర్శలు చేసి ఆయన తక్కువ ఉపట్టించి మరో విధంగా గురి చేసినటువంటి గత పాలనను ఆయన అన్నిటికీ కూడా ధైర్యంగా నిలబడి நேற்று சாதிசான் அம்முக்கு தெருதேசம் பார்த்து ரெண்டு பேர பத்தில பராஜை அப்போ மதலிதம் ஆய்வு ஓடிப்பா கூட தி தொை ரெண்டு வேல மெஜாரி தோ மணி ஸ்டாங் ஹம்பெய் இச்சாரே ఆయనలో ఉన్నటువంటి చరిత్ర అదొక ఆయన ఉన్నటువంటి ఆ పట్టుదల ఆ సెన్సెస్ అనేది ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ వంటి కార్యకర్తలు నాయకులు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఇలాగే ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మన రాష్ట ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ లోకేష్ ఉత్సవాల తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే లోకేష్ థ్యాంక్ యూ